ఈ హోటల్లో ఫుడ్ తింటున్నారా? ఇక అంతే సంగతులు! హైదరాబాద్ లక్డీకాపుల్, సోమాజిగూడ పరిధిలోని పలు హోటల్లో, రెస్టారెంట్లో food safety commissioner task force బృందాలు తనిఖీలు నిర్వహించాయి. ఈ తనిఖీల్లో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయి. అయితే హైదరాబాద్లోని ప్రముఖ హోటల్స్లో పాడైపోయిన ఆహార పదార్థాలు వాడటమే కాకుండా ఫుడ్ సేఫ్టీ రూల్స్ కూడా సరిగ్గా పాటించడం లేదు. ఈ జాబితాలో కొన్ని ప్రముఖ రెస్టారెంట్ల పేర్లు విడుదల చేసిన food safety commissioner task force బృందాలు: Cream Stone Natural Ice Cream, Karachi Bakery, K F C, Roastery Coffee House, Rayalaseema రుచులు, షా House, Kamath Hotel, thirty six Down Town Brew Pub, Maki Kitchen and Bar, Air Live, Taco Bell, Aha Dakshin, Sizzling Joe, Khan Saab Hotel, Sukhsagar, Jumbo King Burgers, Ratnadeep Store, Kritunga Rest O Bar.